నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం తర్వాత పెద్ద ఎత్తున దూకుడు మీద ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే అనేక అంశాలు గత ప్రభుత్వంలో జరిగినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలైనా తప్పిదాలైనా, మరోవైపు పూర్తి స్థాయిలో అప్పుల కుప్పగా మారినటువంటి తెలంగాణ అంశాన్ని శ్వేతపత్రం రూపంలో ప్రజలకు తెలియజేస్తూ కొంత ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే కొంత కాళేశ్వరం ప్రాజెక్టు గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగింది. పెద్ద ఎత్తున కాళేశ్వరం స్కామ్ అంటూ బీజేపీ ఆరోపణ చేసింది, కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపణ చేసింది. మరీ ముఖ్యంగా కాళేశ్వరం గొప్ప ప్రాజెక్ట్ అంటూ గతంలో చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే మేడిగడ్డ, అలాగే అన్నారం బ్యారేజ్, సుందిల్ల ఇవన్నీ ఎపిసోడ్స్ జరిగిన తర్వాత స్పష్టంగా ఎన్నికల్లో వాళ్ళ ఎజెండా అసలు కాళేశ్వరం అనేది ఒక పాయింట్ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఇవాళ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఇవాళ మేడిగడ్డ, అలాగే ఎక్కడైతే కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్ జరిగిందో వాటిని బాధ్యులు ఎవరు అనే అంశం మీదే కొంత ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా, మరోవైపు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయినా ఇద్దరు కూడా స్పష్టంగా ఇరిగేషన్ శాఖ, మరోవైపు అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాల మీద పూర్తి స్థాయిలో సీరియస్ అయ్యారు. మరోవైపు ఏదైతే ఎలాంటి చేతులు ఎత్తేసిందో, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మాకు సంబంధం లేదు అంటూ కూడా, అంటే తొలుత మరమ్మతులు చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము చేయబోము, 600 కోట్లు మేము ఖర్చు పెట్టలేము, వచ్చే ఆషామాషి అమౌంట్ కాదు, మేము చేయము, మరమ్మతులు చేయము, అసలు ఆ జరిగినటువంటి ఘటనకి మాకు సంబంధం లేదు, దానికి సంబంధించినటువంటి డిజైన్ మాది కాదు, సీఎం కేసీఆర్ ఏది ఆదేశిస్తే అది చేశామంటూ కూడా చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసింది. కానీ ఎప్పుడైతే క్షేత్రస్థాయిలో రేవంత్ రెడ్డి రంగంలో దిగి ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించి ఖచ్చితంగా బాధ్యుల్ని ఎలాంటి చేయాలి, ఖచ్చితంగా ఎలాంటి తప్పించుకోవడానికి లేదు అంటూ కూడా కొంత విచారణ జరుపుతాము అని ఎప్పుడైతే కొంత కథనాలు వచ్చినాయి, కొంత దాని మీద సీరియస్ వార్నింగ్ ఇచ్చారో ఖచ్చితంగా ఇవాళ ఎలాంటి సంస్థ దిగొచ్చిందని చెప్పుకోవాలి, మరోవైపు తోక ముడిచిందని చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఉన్నత స్థాయి అధికారులతో రేవంత్ రెడ్డి సీరియస్ అవటం, మరోవైపు మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంత సీరియస్ అవడంతో ఖచ్చితంగా ఎలాంటి దిగొచ్చింది. ఇప్పుడు ఆ దిగొచ్చిన తర్వాత కొంత ఆ సంస్థ సైలెంట్ గా మరమ్మతులు పనులు కూడా ప్రారంభించింది. ఇప్పుడే మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే కుంగిపోయిందో వాటన్నిటి కూడా రిపేర్లు కూడా ప్రారంభించేసిందని కూడా కొంత మనకు వార్తలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించి 7వ బ్లాక్ లో 3 పిల్లర్లు కుంగిపోవటం, దీంతో బ్యారేజ్ మీద పగుళ్లు ఏర్పడటం, ఇదంతా కూడా సరిగ్గా ఎన్నికల ప్రచార సమయంలో జరిగింది. దీంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ మేడిగడ్డ అంశం తీవ్ర నష్టమే మిగిల్చింది ఎన్నికల్లో అని చెప్పుకోవాలి. దీంతో మరమ్మతులకు సంబంధించిన పనుల వ్యయాన్ని కూడా ఎలాంటి సంస్థ భరిస్తూనే తొలుత కేటీఆర్ చెప్పాడు. అయినప్పటికీ కూడా ఇదే విషయాన్ని సంస్థ యాజమాన్యం కూడా ప్రకటించింది. అయితే మరమ్మతుల ఖర్చు తానే భరిస్తామంటూ ప్రకటించినప్పటికీ కూడా ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి, కాంగ్రెస్ విజయం తర్వాత ప్లేట్ ఫిరాయించింది ఎలాంటి అని చెప్పుకోవాలి. అయితే సంస్థ ఖర్చు పెట్టలేమంటూ కూడా తెగేసి చెప్పింది, సంబంధం లేదని కూడా పేర్కొంది. అయితే ఆ తర్వాత ఎలాంటి సంస్థ వరుస సమీక్షలు, అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయినా వరుస సమీక్షలు నిర్వహించిన తర్వాత ఖచ్చితంగా ఏం మాట్లాడారు, వార్నింగ్ ఇవ్వటం ఇవన్నీ చూసిన తర్వాత ఎల్ఎన్టీ సంస్థ సైలెంట్ గా మరమ్మతులు ప్రారంభించింది. మరోవైపు సుమారు 500 కోట్ల రూపాయల వ్యయం కూడా ఈ మరమ్మతులకు అవుతున్నట్టు కూడా ఇప్పటికి ఎల్ఎన్టీ కంపెనీ అంచనా వేసినటువంటి పరిస్థితి. మొత్తం కూడా కంపెనీ పెట్టుకుని మరమ్మతులు చేస్తోంది. దీంతో రేవంత్ రెడ్డి దెబ్బకు ఖచ్చితంగా ఎల్ఎన్టీ సంస్థ దిగొచ్చింది అనేది ఇవాళ ప్రచారంగా జరుగుతోంది. మరోవైపు మరమ్మతు పనులు చేస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా మహారాష్ట్ర వైపు ఉండటంతో గుట్టు చప్పుడు కాకుండా ఈ సంస్థ పనులు కూడా ప్రారంభించి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో రేవంత్ రెడ్డి కాళేశ్వరం సంబంధించినటువంటి మేడిగడ్డ అంశంలో ఎల్ఎన్టీని కిందికి దింపి ఖచ్చితంగా పనులు ప్రారంభించేలా చేయటం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సక్సెస్ గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఎల్ఎన్టీ సంస్థ కూడా ఖచ్చితంగా ఇవాళ బాధ్యత ఎరిగి ఆ సంస్థ మరోసారి ఇట్లాంటి ఘటనలు జరగకుండా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి పనులు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవేళ అది కనుక జరగకపోతే ఖచ్చితంగా మరోసారి ఎల్ఎన్టీనే దోషిగా ఖచ్చితంగా ఇట్లాంటి ఎపిసోడ్ల మీద చూపించే అవకాశమే ఈ ప్రభుత్వం ఉంటుంది. మరోవైపు ఇప్పటికే ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, కుంభకోణం జరిగిందని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతామంటూ కూడా ప్రభుత్వం చెప్తోంది. పెద్ద ఎత్తున ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరిగే అవకాశం ఉంది. ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఎన్ని కోట్ల మేర ప్రభుత్వం ఖజానా కొల్లగొట్టారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అంటూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అత్యంత సీరియస్ గా తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ గా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇరిగేషన్ అంశం మీద శ్వేతపత్రం కూడా విడుదల చేసే అవకాశం ఉందంటూ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద రేవంత్ దెబ్బకి ఎలాంటి సంస్థ అయితే మాత్రం ఖచ్చితంగా దిగొచ్చిందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.